ఈరోజు యూట్యూబ్ ప్రేక్షకులకు అందరికీ నా నమస్కారం. దాదాపు వారం రోజులైంది నేను మీ అందరి ముందుకు వచ్చి. తిరుమలకి పోయాను, అక్కడ జరిగిందంతా మీ అందరికీ చూపించాను. ఇంకా కొంత మిస్ అయింది, కానీ కొద్దిగానే చూపించాను. గుండు చేయించుకున్నాను కదా బాగా, మళ్ళీ జుట్టు కూడా వచ్చేసింది. ఇదిగో జుట్టు కూడా వచ్చేసింది, బాగా ఎంట్రుకలు వచ్చేసింది నాకు. కాస్త బాగానే పెరుగుతాయని అంటారు అందరూ. నేను తిరుమల నుంచి వచ్చిన తర్వాత మళ్ళీ వెంట వెంటనే చేయాలి అనుకున్నాను, కానీ కొద్దిగా వాటర్ చేంజ్ వల్ల లేకపోతే ఎందుకో కానీ కొద్దిగా కోల్డ్, కొద్దిగా ఒళ్ళు బడలిగ్గా నిన్నటి వరకు అయితే కొద్దిగా బాగాలేదండి ఆరోగ్యం, అందువల్ల చేయలేకపోయాను. అయినా కానీ ఎప్పటికప్పుడు చేయాలి చేయాలని అనుకుంటున్నాను, చేయలేని పరిస్థితి. ఈరోజు అయినా పాపం మా వాళ్ళందరూ దాదాపు వారం అయింది కదా అని కొంతమంది ఇక్కడ వాళ్ళు అయితే ఫోన్లు చేస్తే, ఏమ్మా వారం అయితే అసలు పెట్టలేదు నువ్వు అని చెప్పని కొంతమంది అడిగారు. అందుకని ఈరోజు ఏంటంటే ఒక చిన్న, రేపు ఎట్ట సండే కాబట్టి ఒక పెద్ద వంట పెట్టుకున్నాం. ఈరోజు ఒక చిన్న వంట అమ్మ, అటుకులతో. ఎట్ట కొద్దిగా వర్షం పడుతుంది, అందరూ ఏదో సాయంకాలం సింపుల్గా తింటారు కాబట్టి. ఇది వచ్చేసి ఇది మొక్కజొన్న చిప్స్, ఇది మొక్కజొన్న చిప్స్ ఒక కప్పు. ఇది 1.5 కప్పు వచ్చేసి అటుకులు వేసాను, అంత అవసరం లేదు కానీ క్వాలిటీ చూసుకొని తగ్గించుకోవడం వేసుకోవడం అని అటుకులు. ఇవి బొరుగులు. బొరుగులు అయితే మామూలుగా అయితే పచ్చిగా ఉంటే కనుక వేయించాలి, కానీ వేయించబడలేదమ్మా, ఎందుకంటే ఇది బాగా ఫ్రెష్గానే ఉన్నాయి. ఇదిగో ఇంత పొడి అవుతుంది కాబట్టి ఇంక మనం వేయించాల్సిన అవసరం లేదు. ఇది ఒక స్పూను ఉప్పు, ఒక స్పూను మిరప్పొడి, కొద్దిగా ఎల్లుల్లిపాయలు, ఇవి లాస్ట్లో దంచి కలుపుకుందాం. ఒక చిన్న వంట చేసుకుందాం ఈరోజు, ఎందుకంటే మిమ్మల్ని అందరినీ కలిసినట్టు, ఏదో నేను ఒక చిన్న వంట చేసినట్టు అనేది ఒక పరిచయ కార్యక్రమంగా పెట్టుకొని, ఈ వారం రోజులు నేను లేను కనుక ఒక పరిచయ కార్యక్రమంగా చిన్న వంట చేసుకుందాం ఈరోజు. అది ముందుగా పెనం పెట్టుకుందాం. ఇది చాలా చాలా సింపుల్ వంట. రేపు పెట్టుకుందాం పెద్దది, ఎందుకంటే సండే, పిల్లలు ఉంటారు ఇంట్లో, బాగా తీసేదానికి కూడా టైం ఉంటుంది. రేపు మాత్రం ఏదైనా బాగా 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 తినే వంటే పెట్టుకుందాం రేపైతే. ఈరోజు మాత్రం సింపుల్గా చేసేసుకుందాం, ఎందుకంటే ఇంకా నా అంతేలే. అది ఏ ఒక రోజు అట్టా ఒక రోజు ఇట్టా చేసుకుంటా పోదాం కదమ్మా అది. కానీ ఈరోజు ఇది ఇంత సింపుల్గా ఎందుకు పెట్టుకున్నా అంటే, మెయిన్ అందరిని ఒకసారి పలకరించేసి అందరినీ కలుద్దామని ఈ వంట పెట్టుకున్నాను ఈరోజు. ఇంకా నా ఆయిల్ వేడెక్కాక అసలు ఈ చిన్న చిన్న వంటలే మనకి ఎందుకంటే మనకి మెయిన్ అన్నిటికన్నా కూడా నాకు తెలుసు ఆరోగ్యం చాలా గొప్పది. ఇప్పుడు ఏంటంటే ఇది ఆరోగ్యంగా మంచిది. ఇవి మొక్కజొన్న చిప్స్, అవి వచ్చి బియ్యం అటుకులు. ఇంకా దీంట్లో వేసుకుంటే కరివేపాకు కొద్దిగా వేయించి నలిపేస్తాం, తెల్లగడ్డ, మిరప్పొడి, సాల్ట్, సింపుల్ అన్నమాట. ఇందులో మనకి ఏ విధంగా కూడా ఎవరు తినకూడదు కానీ ఆరోగ్యం చెడిపోయేది కానీ ఏమీ లేదు. అన్ని వేళలా అందరు తినదగినవి. అందుకని ఇట్లాంటి నేను పిల్లలకు కూడా ఇవే ఎక్కువ చేసి పెడతాను అనమాట. ఎందుకంటే కొద్దిగా వాళ్ళు ఆరోగ్యంగా ఉంటారు, బయట చిరుతిండ్ల మీద కొద్దిగా పోకుండా ఉంటారని చెప్పని. అది ఈరోజు చేసుకొని రేపు ఏదన్నా మంచి వంటతో మీ ముందుకు వస్తాను. ఈరోజు ప్రస్తుతానికి ఇది చేసేసుకున్నాం. అందరూ ఏమనుకో అమ్మ అయిపోయి తొందర తొందరగా పెట్టింది, తర్వాత ఎటుపోయింది ఆంటీ అని చెప్పి అనుకున్నారా? నేను ఎక్కడికి పోనురా, నేను చేయగలిగినంతకాలం చేస్తాను, ఏదో చేస్తూనే ఉంటా నిరంతరం. ఏదో అంత ఇంత తెలిసి చేస్తాను, తెలియని తెలుసుకొని చేస్తాను, నిరంతరం మీ ముందే ఉంటాను, నేను ఎక్కడికి పోను నాయన నేనైతే. కానీ అందరూ చూస్తున్నారు కానీ లైక్ చేయటం లేదు నాన్న. సబ్స్క్రైబ్లు పర్వాలేదు, ఆ వ్యూస్లు చూస్తున్నాయి, బాగానే చూస్తున్నారు. అయితే మీరు అందరూ ఏమో తక్కువ కాలమైనా చూస్తున్నారు. ఒక్కరో దయచేసి లైక్ చేయండి నాన్న, అదొక్కటే నేను మిమ్మల్ని ప్రార్థించేది. లైక్ చేయండి. ఇంకా నా చిన్నవి పెద్దవి ఇంకా పెద్ద రాబోయే రోజుల్లో పెద్ద పెద్ద వంటలు కూడా చేసుకున్నాము. నూనె కాగలేదు ఇంకా, కాగిన తర్వాత అవి చేసేసుకొని ఒక్కోసారి నూనె కాగిపోయింది బాగా. ఇప్పుడు ఇవి వేసుకుందాం ముందు. నూనె మంట ఇప్పుడు సిమ్లో పెట్టుకోవాలమ్మ. పెద్ద మంట పెట్టుకున్నాం అనుకో అవి కలర్ మారిపోతాయి, ఎర్రగా వచ్చేస్తాయి. అందుకని మనం ఇప్పుడు నూనె మాత్రం మంట సిమ్లో పెట్టుకోవాలి. వేసుకొని బాగా సిమ్లోనే బాగా కలర్ మారకుండా ఇలా వేయించుకోవాలి. ఇవన్నీ చిటికలు అయిపోయే వంటలమ్మ. పిల్లలు ఏదైనా ఏడ్చినప్పుడైనా చిటికలు అయిపోయేది ఒకటి, రెండోది ఏంటంటే ఆరోగ్యానికి చాలా మంచి. ఇవి బాగా వేయించి ఆయిల్ లేకుండా పిల్లలకి పాలల్లో కూడా కల్పిస్తారమ్మ. ఇవి మామూలుగా ప్యాకెట్స్ అమ్ముతారు కానీ ఇవి అయ్యే. ఇప్పుడు ఏంటంటే కొంతమంది ఉద్యోగాలలో వాళ్ళకు వాళ్ళు చేసుకోలేక అట్టా కొనుక్కొచ్చుకుంటారు. అవి పాలల్లో బాగా నానబెట్టుకొని తింటారు కొందరు, అది కూడా ఆరోగ్యానికి మంచిదంట.
అన్ని టయాలలో అందరూ తినదగిన వంటలు అమ్మాయి అది. అంటే ఒక పథ్యం ఉండేవాళ్ళు కానీ, ఆరోగ్యవంతులు కానీ, అనారోగ్యంగా ఉండేవాళ్ళు కానీ ప్రతి ఒక్కరు కూడా తినదగిన వంటలు ఇవి. అది మనం అమ్మో ఇది తినచ్చా తినకూడదా ఇవన్నీ ఏమి ఉండవు అన్నమాట. నేనైతే వీలైనంత వరకు ప్రతి వంటలో నేను ఆరోగ్యాన్ని చూస్తాను నాయన. ఎందుకంటే ఆరోగ్యం మహాభాగ్యం కదా, అందుకని ఆరోగ్యంగా ఉండి నేను అట్టే తింటా, పిల్లలు కూడా అట్టే తినాలని అనుకుంటా. ఇట్లా బాగా మనం మంట సిమ్లో పెట్టుకుంటే కలర్ చేంజ్ కాకుండా ఇదిగో ఇటు మళ్ళీ బాగా కరకర కాలి ఇటు పొడి పొడిగా రావాల అట్ట. ఇవన్నీ కూడా మనం అప్పటికప్పుడు అనుకొని అర్ధగంట లోపల ప్లేట్లో పెట్టుకునే వంటలు అమ్మాయి. వీటికంటూ ఒక టైం ఇచ్చించబడలేదు. ఈ అట్ట అన్నీ మనకి ఇంట్లో ఉంటాయి, అప్పటికప్పుడు పోయి తెచ్చుకోవాలనేది ఉండదు. ఇవన్నీ ఒక అరగంటలో పిల్లలకి రెడీ చేసి పెట్టచ్చు. సాయంకాలం వాళ్ళు స్కూల్ నుంచి వచ్చినప్పుడు కానీ, లేకపోతే ఏదన్నా వర్షాలు అట్టు వచ్చినప్పుడు కానీ. అట్ట అట్ట వస్తే సౌండ్ అది బాగా కాలిపోయినట్టు, వాటిలో పచ్చి లేకుండా. ఇవన్నీ ఇప్పుడులేమ్మా, మా రోజుల్లో ఈ అటుకులు ఉండేవి కాదు, ఈ చిప్స్ ఉండేవి కాదు. కాకపోతే బొరుగులు కొనుక్కొచ్చుకొని బెల్లం వేసుకొని అట్లా తినేవాళ్ళం, శనగలు కలుపుకొని. కాలం మారే కొంది ఎన్ని వచ్చాయమ్మా ఇప్పుడు. ఇప్పుడు అటుకులు ఏం చేసుకున్నామా, ఇవి సిప్స్ వేసుకున్నాం. అటుకులు కూడా ఇది బాగా బాగా నీట్గా అటుకులు ఏం చేసుకున్నాం. ఇప్పుడు ఇవి తెల్లగడ్డలు, సాల్ట్, కారం. ఇందులో ఈరోజు నాకు కొద్దిగా హెల్త్ ప్రాబ్లం అయ్యి నేను బజార్కి వెళ్ళలేదమ్మా. దీంట్లో కరివేపాకు కూడా ఆ నూనెలో వేసేసి ఇట్టే బాగా దేవి పైన వేసేసి కలిపితే అది కూడా బాగా టేస్ట్ ఉంటుంది. కానీ నాకు కొద్దిగా ఈరోజు హెల్త్ పరంగా నేను బజార్కి వెళ్ళక కరివేపాకు లేదు, అది ఖచ్చితంగా వేసుకోవాలి. ఇప్పుడు ఈ బాగా ఇట్లా దంచేసి బాగా కలిసేలాగా ఇవన్నీ కూడా పెద్ద పెద్దవి తెచ్చుకోవాలమ్మా. ఇంకా ఉంటే చాలా పెద్దవి, లేకపోతే చాలా చిన్నవి. ఇంతకుముందు మనకి ఇంట్లో వంటకే కదా నాన్న, అందుకని. బాగా మెత్తంగా దంచేసుకుంటే మంచి స్మెల్ వస్తా, తెల్లగడ్డ వేసుకుంటే బాగుంటుంది. అయిపోయింది, దంచేసుకున్నాం. అది మరీ అట్లా లేకపోయినా అక్కడక్కడ తెల్ల తెల్ల తెల్లగడ్డగా అట్లా కావాలన్నా ఇది గిట్ట అంతా దంచేసుకున్నాం అనమాట. ఇలా ఇట్ట దంచేసుకున్నాం. ఇప్పుడు ఇవి మామూలుగా అయితే బొరుగులు కూడా వేయించాలమ్మా, కానీ ఇవేంటంటే మొన్న నేను తీసి కొన్ని స్టోర్ చేసి పెట్టుకున్నా ఇంట్లో. ఇవి ఇదిగో ఇట్టు నలిగిపోతున్నాయి అనమాట. అంటే మనం ఏంచినట్టుగానే ఇదిగో ఇటు పొడి పొడి అయిపోతున్నాయి, అందువల్ల ఇవి వేయించాల. లేకపోతే మనం కానీ కాస్త మెత్తగా ఉంటే అవి కూడా వేయించుకోవాలి. ఆయిల్లో కాదు, పక్కన డ్రైగా వేయించుకోవాలి. మళ్ళీ ఇదిగో ఇంత మెత్తగా ఇటు బాగున్నాయి కాబట్టి వేయించలేదు. మామూలుగా ఇవి కానీ మనకు ఒకరు మెత్తగా ఉంటే ఇవి కూడా ఈ ఆయిల్లో కాకుండా పక్కన డ్రై చేసుకోవాలమ్మా. ఇది కూడా మనకి ఎన్ని కావాలంటే అన్నీ మన ఇష్టం. వీటికైతే ఏటికి కొయ్యి కొయ్యి వీటికేం కొలతలు లేవమ్మా. వేసేసుకున్నామా. ఇప్పుడు ఇది వేసుకోవాలి. ఇప్పుడు కరివేపాకు కానీ ఉంటే కరివేపాకు కూడా నూనె వేసుకొని దాని పైన వేసేసి అట్లా నలిపితే బాగా నలిగిపోతుంది అమ్మ. అది కూడా బాగుంటుంది అనమాట. ఇంకోసారి పచ్చెనగపప్పు, కారపూస అవన్నీ కూడా చేసుకుందాము, అది ఇంకోసారి చూద్దాం.
ఇప్పుడు ఆ గిన్నెలో కలపడానికి వీలు కాలేదమ్మా, అంటే అవి కింద పోతా ఉన్నాయి, అందుకని ఇప్పుడు దీంట్లో కలిపేస్తాను అనమాట. ఇది కరివేపాకు వేస్తారు, కరివేపాకు వేసుకుంటే ఖచ్చితంగా వేయాలి. కానీ ఇప్పుడు ఏంటంటే నేను కొద్దిగా ఆరోగ్యరీత్యా నిన్న ఈ వారం నుంచి నేను పోకుండా ఇట్లా బాగా కలిపేస్తే ఇట్టుంది. కానీ కారం సరిపోద్ది నాన్న, కారం ఉప్పు ఇవన్నీ, ఎందుకంటే ఇవి వైట్ కదా, మనమేం కలర్ కలుపుకోలేదు, పసుపు వేయాల్సిన అవసరం లేదు, కలర్ ఏం కలపలేదు కాబట్టి సరిపోయింది. బాగా ఉప్పు కారం అన్నీ బాగా సరిపోయినాయి, మనమేం వేయలే. ఇంక ఎక్కువ వేస్తే ఎర్రగా కారం వేసాం అనుకో పిల్లలు తినరు. ఇప్పుడు బాగా తెల్లగడ్డ స్మెల్ వస్తా కారం ఉప్పు అన్నీ కరెక్ట్గా అయితే సరిపోయినాయి, ఇంక మనమేం వేయబడలేదు. ఇంక ఇవన్నీ బాగా ప్లేట్లో పెట్టుకొని నలుగురు కూర్చున్నప్పుడు వేడి వేడిగా తింటే చాలా బాగుంటుంది నాన్న. మీరు కూడా ఒకసారి కానీ తిని చూస్తే ఇప్పుడే చేసుకుంటారు. ఇవన్నీ చిన్న వంటలైనా చాలా టేస్ట్ అయిన వంటలు అమ్మాయి. చాలా బాగా అట్లా తెల్లగడ్డ కరివేపాకు అని ఉంటే ఇంకా బాగుండేది. బాగా కరకర కరలాడే మంచి మన సీజనల్కి పనికొచ్చేది. ఈ వర్షాకాలం ఎప్పుడు అనుకుంటే అప్పుడు చేసుకునేది. అన్నీ మనకి ఇంట్లో ఉండే వస్తువులేనా, ఇప్పుడు బయట తెచ్చుకునే ఏం లేవు. బాగా కరకర కరంటే మీకు కూడా వినపడుతున్నట్టుదేమో. చాలా మంచి వంటమ్మ ఇది. ఇవన్నీ చిన్న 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 పిల్లలకి అప్పటికప్పుడు అప్పటికప్పుడు కావాలంటే ఏం చేయాలబ్బా ఏం చేయాలని ఏమి తోసినప్పుడు ఇవన్నీ ఇప్పుడు నేను చేసేవన్నీ కూడా పక్కన ఇంట్లో చేసుకునే వంటలే. ఇది చూడండి ఎంత బాగున్నాయి చూడండి, చేసుకోండి, తినండి, చాలా బాగుంటాయమ్మా ఇవి. ఒక్కసారి కానీ చేసుకొని తిన్నారంటే ఇంకా మళ్ళీ మళ్ళీ మీరు ఎప్పుడు ఖాళీగా ఉన్నా ఎప్పుడన్నా ఏదన్నా తినాలంటే బాగుండని అనిపించినా చేసుకుంటారా. ఇందులో లేనిది కరివేపాకు ఒకటి, ఆ కరివేపాకు కూడా నూనె వేసి అలా కలిపేస్తే ఇంకా కారం అంటే అది మీ ఇష్టం, తినేవాళ్ళు ఒక అర స్పూన్ కూడా వేసుకోవచ్చు. కానీ ఇంతకన్నా ఎక్కువైతే పిల్లలు తినరేమో, కానీ మీరు తినే పని అయితే ఇంకొక అర స్పూన్ కూడా వేసుకోవచ్చు. ఉప్పు అయితే పర్ఫెక్ట్గా సరిపోయింది నాన్న. చేసుకోండి, తినండి, హ్యాపీగా ఆనందించండి. మీకు నచ్చితే నాకు షేర్, నాకు మీ అది ఎందువల్ల మీకు ఇప్పుడు చెప్పండి నాకు. అది ఇంక నా అది సంగతి. ఇంక నా మీ అది మా షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ఒత్తండి. ఇలా లైక్లు అయితే చేయటం లేదు నాన్న, చూస్తున్నారేమో వీడియో ఏమో అందరు బాగానే చూస్తున్నారు. లైక్ చేయడం లేదు నాన్న, లైక్ చేయండి. ఇంకేమైనా మీరు చేసుకొని తిని మీకు నచ్చకపోతే నాకు కంప్లైంట్ పెట్టండి. ఇదే అమ్మగారు ఇది బాగాలేదంటే నేను మళ్ళీ మీకు నచ్చినట్టుగా ఏం చేయమన్నా చేస్తా. ఇంకా మీకు ఏమన్నా ఫలాంది కావాలంటే కూడా చేసి చూపిస్తాను ఆయన. అందుకని అందరికీ బాయ్ అమ్మా. ఇవి అయితే చాలా రుచిగా ఉంటాయి, మీరు చేసుకొని తిని చూడండి.